హలో అండి, అందరికీ నమస్తే. కథలోకి వెళ్ళబోయే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే, శ్రీవాస్తవ సదా గుమస్తాగిరిలో ఉంటూ ఖరీదైన ఇంగ్లీష్ చదువులంటూ వెంపర్లాటం, పిల్లల మీద ఒకటే ఒత్తిడి తేవటం కైలాసమూర్తికి సుతారం ఇష్టం లేదు. ఎందుకురా కూనలుగా పుట్టినప్పటి నుంచి పెద్ద చదువులు, ఆటలు పాటలతో తిరగనివ్వు, చదువు చదువు అంటూ తినేకు, మేమంతా మాతృభాషలో చదువుకోలేదా, ఉద్యోగాలు చేయలేదా అని ఆగ్రహించేవాడు కైలాసమూర్తి. అది కాదు నాన్నగారు, ఈ తరం పిల్లల్లో పోటీ బాగా ఉంది. మీలాంటి నాలాంటి చదువులు కావు, అంత స్పీడు. ఇవ్వు చిన్నప్పుడు పునాది ఇవ్వాలి అనేవాడు శ్రీవాస్తవ. తన మానాన తాను పబ్లిక్ స్కూల్లో జాయిన్ చేసే ప్రయత్నాన్ని కొనసాగిస్తూ శ్రీవాస్తవకు పెళ్ళైన ఏడాదికి మగ కవలలు. వారిలా పెరిగారో లేదో అలా చదువుల గోల మొదలైంది. భార్య అనన్య పిల్లలు శరణ్ చందలను ఖరీదైన స్కూల్లో వేద్దామని పట్టుబట్టింది. కైలాసమూర్తి మాటను కొట్టిపారేసి మరీ చేర్చారు. తెల్లవారుజామున లేచి పిల్లలకు భోజనాలు తయారు చేసి బాక్సులు కట్టించేది, బస్సుకు దిగబెట్టేది. సాయంత్రం చీకటి పడ్డాకే పిల్లల ఉనికి. మనవలు రాగానే తాతయ్య అంటూ కైలాసమూర్తిని అల్లుకుపోయేవారు. అప్పుడు వారికి తన చిన్ననాటి కబుర్లు, కథలు చెప్తూ ఉండేవాడు. కొంతకాలానికి అవి కనుమరుగయ్యాయి. మావయ్య గారు, వాళ్ళకి బోలెడు వర్కులున్నాయి, అవి చేయించేసరికి రెండు గంటలు పడుతుంది. తర్వాత తిండి, నిద్ర, దయచేసి వాళ్ళని పాడు చేయొద్దు. కోడలి మాటలు శరాఘాతంలా తగిలేవి కైలాసమూర్తికి. అదే పరిస్థితి ఐదారు సార్లు ఎదురైంది. పిల్లల్ని దూరంగా చూడటమే మిగిలింది. దగ్గరగా తీసుకోవాలన్న కోరిక ఎండమావయింది. ఎప్పుడైనా కొడుకు కోడలు బయటికి వెళ్ళినప్పుడు చాటుగా వాళ్ళని హక్కును చేర్చుకుని కన్నీరు విడిచేవాడు కైలాసమూర్తి. మధురమైన బాల్యం అనుభవించాల్సిన అపురూపమైన ఈ పసి వయసులో ఆడ అరదండాలు బిగించినట్టుగా పిల్లల స్వేచ్ఛకు భంగపాటును కలిగిస్తున్నారు. చిట్టి చిట్టి చేతులు నొప్పి పుట్టేంత రాత పనికి బలైపోవడం చూసి భరించలేకపోయేవాడు కైలాసమూర్తి. ఒకసారి ఉండపట్టలేక ఆ మాటే అనేశాడు కైలాసమూర్తి. కొడుకు కోడలు తాడెత్తున లేచారు. మీకు తెలియదు నాన్నగారు, ఇప్పటి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా తీర్చిదిద్దుతున్నారో గమనించండి. డబ్బు శ్రమ రెండు లెక్క చేయటం లేదు చికాగ్గా అన్నాడు శ్రీవాస్తవ. పిల్లలు చదువులో ముందుండాలని కోరుకుంటారు ఎవరైనా. ఆటపాటలతో గడుపుతూ బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకోమని ఎవరూ చెప్పరు వ్యతిరేకిస్తూ అనేది అనన్య.
ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున ఖర్చు చేస్తూ చదివిస్తే రేపు మీరేం మిగుల్చుకోగలరు? మీ చివరి కాలం ఎలా గడుస్తుంది? కోపంగానే అనేవాడు కైలాసమూర్తి. తర్వాత మాట దేవుడెరుగు. ఆ రోజుల్లో మీరు నా కోసం పెద్దగా ఖర్చు చేయకుండా ఏదో బడిలో పడేశారు కాబట్టే నేను ఇంజనీరింగ్గానో డాక్టర్గానో కాలేకపోయాను అసహనంగా అనేశాడు శ్రీవాస్తవ. చాలా బాగా చెప్పావురా. ఎంతమంది మహనీయులు వీరు బడులు చదివి పెద్దవాళ్ళయ్యారో. నీ తెలివితేటలకు ఏమాత్రం కూడబెట్టే ఉద్యోగమైనా దొరికింది, సంతోషించు బాగా బాధపడుతూ చెప్పాడు. ఆ మాటలు కైలాసమూర్తి. పిల్లల్ని ఉన్నత శిఖరాల్లో తీసుకెళ్లాలనుకోవటం తప్పు పట్టేది కాదు. కానీ ఇలా హరీబరీగా ఊపిరి తలపనివ్వని విధంగా వాళ్ళని రాచి రంపాన పెట్టడం మాత్రం నచ్చలేదు. ఫీజు ఎవరు ఎక్కువ గుంజితే అక్కడ అపారమైన జ్ఞానం దొరుకుతున్న వెర్రి ఆశ వంట పట్టించుకున్నారు. గుమాస్తా జీతం అనగా ఏ పాటి చదువుల వ్యామోహంలో నుంచి తప్పించుకోలేక దానికే డబ్బేలాగా సంపాదించాలన్న ఆలోచనలో మగ్గుతున్నారు. భర్త శ్రీవాస్తవ యాతన అర్థం చేసుకున్న అనన్య కూడా ఓ ప్రైవేట్ కాన్వెంట్లో జాయిన్ అయింది. తనకొచ్చే పదిహేను వందలు వేణీళ్లకు చన్నీళ్ళన్న భావన ఆమెది. భార్యాభర్తలిద్దరూ కష్టపడేది తమ పిల్లల కోసమే. అంతా యాంత్రికం, హడావుడి, హైరానా, పరుగులు ఇవన్నీ చూస్తూ ఉంటే కైలాసమూర్తికి ఒక్కోసారి నవ్వొచ్చేది. భార్య ఇందుమతి కూడా ఓ విడ్డూరంగా అనిపించేది. ఒకప్పుడు తాము పిల్లల్ని పెంచిన తీరుకు ఈ తరం వారి విధానాలకు ఎంత వ్యత్యాసం ఉందో చూస్తూ ఉంటే చాలా చిత్రంగా అనిపించింది. ఉదయం మొదలు రాత్రి దాకా నలిగిపోతున్న పిల్లల్ని కాస్త లాలించి నాలుగు ముద్దు మాటలతో చేరతీద్దామన్నా సరే శ్రీవాస్తవ అనన్యలు పడించేవారు కాదు. తమ విధిగా చేసినట్టుగా భావించేవారు. పిల్లల కోసం మేమిలా నలిగిపోవటం మీకు తప్పులాటగా తోస్తూ తప్పులాటలా తోస్తున్నట్టుంది అని నిష్ఠూరమాడేది అనన్య. అదేం పట్టించుకోకుండా కేవలం ప్రేక్షక పాత్ర పోషించేవారు కైలాస దంపతులు. పిల్లలు ఇంటర్కొచ్చారు. కార్పొరేట్ కాలేజీలో వేయమంటే ఆషామాషి కాదు. శరణ్ చంద్రన్ ఇద్దరిని జాయిన్ చేయడానికి లక్ష లక్షలు పోయాల్సిందే. అంత డబ్బు ఖర్చు పెట్టే కంటే మామూలు కాలేజీలో చేర్పొచ్చు కదా, నష్టమేంటి అన్నాడు కైలాసమూర్తి. కొడుకు కోడలు తర్జన భర్జనలు కొట్టుమిట్టాడటం చూసి ఇప్పటిదాకా చదివించిందంతా బూడిదలో పోసిన పన్నీరవుతుంది. ఎంత ఖర్చైనా సరే చంకేది లేదు కళాఖండిగా అన్నాడు శ్రీవాత్సవ. నా దగ్గరున్న బంగారమే పారేస్తాను, సరేనా? పెద్ద కాల్లో చదివిస్తే మీకేమైనా అభ్యంతరమా? ఎదురుదాడికి దిగింది అనన్య. అది కాదమ్మా, నిక్షేపం లాంటి బంగారం నీ ఒంటి మీద ఉంటే మహాలక్ష్మిలాగా ఉంటావు. కోరి నగలను అమ్ముతావా? ఒకవేళ అమ్మితే మళ్ళీ చేయించుకోగలవా? మృదువుగా వారించింది ఇందుమతి. అయినా వినలేదు. వాళ్ళు బంగారం అమ్మే కంటే కుదోపెట్టి రుణం తెచ్చుకోమని సలహా ఇచ్చాడు కైలాసమూర్తి.
ఏ కలనున్నారో గానీ ఆయన సలహా మేర రుణం తెచ్చి శరణ్ చంద్రను బంగారం పంజరం లాంటి కార్పొరేట్ కాలేజీలో పడేశారు. ఆ చిన్నారుల తలలు కాటెక్కిపోతున్నాయి. ఓ ఆదివారం లేదు, పండుగలు పబ్బాలు లేనే లేవు. నిరంతరం హైరానా, ఒకటే పరుగు. ఇంటర్ అయింది. ఆ వెంటనే ఎంసెట్, అందులో ర్యాంకులకై వెర్రి పరుగు. ఆ వెంటనే ఇంజనీరింగ్లో జాయిన్ చేయడానికి మళ్ళా డబ్బుల కోసం వెతుకులాట. ఈసారి భారీగానే మదుపు ఖర్చు. ఒక్కటే ఖర్చు. వాళ్ళంత డబ్బు వెచ్చిస్తున్నది పిల్లల బ్రతుకును అందంగా తీర్చిదిద్దాలనే తపనతోనే కదా అనేది వాళ్ళ వాదన. తమకుందో లేదో అది వేరే విషయం. పిల్లల్ని కష్టపడి చదివిస్తున్న మాట కట్టుబడ్డారు. నిజానికి ఆ రోజుల్లో తమను తల్లిదండ్రులు మామూలు చదివి చదివించారు. ఏదో తను హయ్యర్ గ్రేడ్ టీచర్గా పనిచేస్తూనే శ్రీవాస్తవను చదివించాడు కైలాసమూర్తి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని సూక్తి కైలాసమూర్తి పాలిట నిజమైంది. రాజకీయ నాయకులు పట్టుకుని కాంట్రాక్ట్ పద్ధతిలో చిన్న గుమాస్తా వేయించాడు. దేవుడు అనుగ్రహించాడు కాబోలు ఆ నౌకరి ఖరారైంది. ఆ భిక్ష ఉండబట్టే తన పిల్లల్ని చదివించగలుగుతున్నాడు శ్రీవాస్తవ. అయితే పిల్లల మనోభిష్టాలు కనుక్కోకుండా స్వేచ్ఛగా గాలి పీల్చుకోవడానికి వీలు లేకుండా వాళ్ళని చదివిస్తుందని కైలాసమూర్తి దంపతుల ఆవేదన. దానికి వాళ్ళు పెట్టిన పేరు వ్యతిరేకత. చూస్తూ ఉండగానే పిల్లలిద్దరికీ ఇంజనీరింగ్ అయిపోవటం, క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిపోవటం గబగబా జరిగిపోయింది. ఖండాంతరంలో పనిచేయడానికి ఎంపిక చేసిన ఆ పెద్ద కంపెనీలు పూచీకత్తుగా చెరో లక్ష రూపాయలు ఇవ్వాలన్నారు. లేకుంటే జాయిన్ చేసుకోరట. పిల్లల ఉద్యోగాల షూరిటీ సొమ్ము కోసం పల్లెలో ఉన్న మడి చెక్కను అమ్ముతానని పట్టుబట్టాడు శ్రీవాత్సవ. ఒరేయ్, కడుపు నింపే అన్నపూర్ణమ్మ లాంటి పొలాన్ని పొలాన్ని నమ్ముకున్న మనం అమ్ అమ్మకానికి పెట్టడం తగదురా అని తన అంతరంగ ఘోషను వినిపించాడు కైలాసమూర్తి. ఇందుమతి సైతం తన ఆవేదనను ఆపేక్షను వ్యక్తం చేసింది. కానీ శ్రీవాత్సకు ఆ భూమి మీదనే కన్నుపడింది. ఎందుకంటే హఠాత్తుగా రెండు లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తేవాలో బోధపడలేదు. చివరికి అమ్మకానికి కాకుండా తనఖాకైతే పర్వాలేదనిపించింది. మెత్తబట్టాడు కైలాసమూర్తి. మా పిల్లలు వేలకు వేలు జీతాలు, రేపు వాళ్ళే మన పొలం విడిపిస్తారు నాన్నగారు అని గర్వంగా చెప్పాడు శ్రీవాస్తవ. శరణ్ చందలిద్దరూ దేశం కాని దేశం పోతున్నారని తెలిసిన కైలాసమూర్తి పది మార్లు మూల నుంచి నిస్తేజం. తాము కాలం చేసిన నాటికి మనవాళ్ళిద్దరూ అందుబాటులో ఉంటారో ఉండరని చింత. ఇందుమతి ఎందుకు విరుద్ధంగా ఉన్నారు? అనన్య శ్రీవాస్తవులు విదేశాల్లో ఉద్యోగాలు వచ్చి పిల్లలు స్థిరపడుతున్నారని మహా ఉత్సాహభరితంగా అయ్యారు.
ఇంతకాలం తాము పడ్డ వెయ్యి ప్రయాసలకి ఫలితం దక్కిందని తెగ మురిసిపోయారు. ఉద్యోగం పేరుతో వెళ్ళినా అక్కడ ఒంటరిగా ఎలా ఉండగలరు అన్న చింతన కంటే వెళ్ళాక వాళ్ళు పంపే డబ్బుపైనే ధ్యాస ఏర్పడింది శ్రీవాత్సవ దంపతులకు. షూరిటీ డబ్బు కట్టాక ఆర్డర్ సన్ శరణ్ చందన్ మాతృదేశానికి వీడుకోలు పలికి విదేశంలో కాలు మోపారు. తొలి రోజుల్లో టెన్షన్గా ఎప్పటికప్పుడు ఫోన్ చేసేవారు. బాగున్నారా, మీ ఆరోగ్యం ఎలా ఉంది, ఏం చేస్తున్నారని కుశల ప్రశ్నలు. రాను రాను పని ఒత్తిడి వల్ల పలకరింపు ధోరణిలో మార్పు వచ్చింది. ఆరోగ్యం బాగా లేకపోతే ఓసారి డాక్టర్ చూపించుకోండి, మీరు మా కోసం బెంగ పెట్టుకోకండి అనే ముక్తసరి మాటలు. ఎప్పుడైనా తాతగారు బాగున్నారని అడిగితే గొప్ప. ఇటువంటి పరిణామాలు సహజమైనప్పటికీ శ్రీవాత్సవ అనన్యకు ఎదురుదెబ్బ తీసింది. తమ పిల్లలు అక్కడికి వెళ్ళాక విశేషాలు వివరిస్తూ మాట్లాడి మా జీవితానికి మీరు భిక్ష పెట్టారని పదే పదే కృతజ్ఞతలు చెప్తూ పొంగిపోతూ ఉంటే తాము విని సంబరపడాలనుకున్నారు. రెండు నెలల తదుపరి చెరో ఇరవై వేలు పంపారు. అక్కడ తాము ఖరీదైన జీవితం గడపాల్సి ఉంటుందని, హోదాకి తగ్గట్టుగా ఉండాల్సి రావటం వల్ల లక్షల కొద్దీ ఖర్చు అవుతుందని చెప్పుకొచ్చారు. అలా వారి గుండె అరల్లో నుంచి అభిమానం క్రమేపీ తగ్గుతూ వచ్చింది.
ఆ దశలోనే అవనిపాతం లాంటి వార్త శరణ్ చందన్లు అమెరికాలో వేరే కుల అమ్మాయిలతో ప్రేమలో పడ్డట్టు, త్వరలో వివాహం చేసుకున్నట్టు హఠాత్తుగా ప్రకటించారు. చూసావా అనన్య, పిల్లలు మనకిచ్చిన గౌరవం, ఇంతకాలం వాళ్ళని బాగా పెంచుకొచ్చాం. మన ఆనందాలని వదులుకుని వచ్చిన జీవితం వాళ్ళని పిల్లల చేతులకే పోసాం. ఖర్చుకు వెనకాలేదు ఏనాడు, కానీ ఇప్పుడు ఏం చేశారో చూడు అని వడివడిగా వస్తున్న కన్నీళ్ళు ఒత్తుకున్నాడు శ్రీవాత్సవ. అవునండి, నా ఒంటి మీద బంగారం కుదవపెట్టాను. ఈనాటికి ఆ రుణం మసిమరకలా వెక్కిరిస్తూనే ఉంది. మావయ్య గారికి ఇష్టం లేకపోయినా పొలం తనఖా పెట్టాం. లక్షలాది రూపాయలు వెచ్చించి విదేశాలకు పంపించాం. ఆ పొలం ఇంకా మన చేతిలోకి రానేలేదు. కనీసం మనతో మాట మాత్రంగా అయినా చెప్పనేలేదు. మన ఇష్టాలతో వాళ్ళకి సంబంధం లేదు. ఛీ, విశ్వాసఘాతకులు. జుగుప్స అణువణువున నిండింది. అనన్య, చూసావా, వాళ్ళ వాళ్ళ కోసం నా రక్తంలో లేని అవినీతిని అలవాటుగా చేసుకుని కొన్ని డబ్బులు పోగు చేసి దారపోశాను. కానీ వాళ్ళు నీతి లేని వాళ్ళ ప్రవర్తించారు. పిల్లల కోసం ఖర్చు చేసిన ప్రతి పైసా నా డైరీలో రాసుకున్నాను, తేదీలతో సహా. ఏదో రోజు వాళ్ళు ఈ గుమ్మంలో అడుగుపెట్టకుండా ఉండరు. అప్పుడు ఈ డైరీ వాళ్ళ మొహం మీద కొడతానంటూ లోనికి వెళ్ళి ఎర్రబైన పుస్తకం పట్టుకొచ్చాడు శ్రీవాస్తవ. చూడనన్య చూడు, వాళ్ళ కోసం నేను ఖర్చు చేసిన డబ్బు డబ్బును నీళ్ల ప్రవాహాల్లా పారబోశాను, నా రక్త మాంసాలు కరిగించి మరీ అన్నాడు ఆగ్రహంగా. ఆవేదనలు సమ్మిళితం చేస్తూ భర్త చేతిలో నుంచి ఆ డైరీ తీసుకుని ఒక్కో పేజీ తిరగవేస్తూ కన్నీరు కార్చసాగింది అనన్య. అమ్మా ఏది ఆపు, పుస్తకం ఇలా ఇవ్వు, అది మీకు అభ్యంతరం లేకపోతేనే అన్న కైలాసమూర్తి గొంతు విని అటు తిరిగారు. చూడండి నాన్నగారు, నేనెంత కష్టపడి డబ్బు సంపాదించానో అంతకంటే అధికంగా పిల్లల కోసం ఖర్చు పెట్టాను. వారి భవిష్యత్తు అందంగా తీర్చిదిద్దడానికి నేను పడ్డ పాట్లు ఆ దేవుడే ఎరుగు ఉద్వేగభరితంగా అన్నాడు డైరీని తండ్రి చేతిలో పెడుతూ. సావధానంగా డైరీలో పేజీలన్నీ ఓసారి తిరిగేసి చూసి, బేష్, చాలా బాగుందిరా, ఖర్చు వివరాలు ఇంత భద్రంగా ఇంతకాలంగా దాచుకుంటూ వస్తున్నావంటే ఆశ్చర్యంగా ఉందిరా. నీ పిల్లల అందమైన జీవితం కోసం నువ్వు చేసిన ఖర్చు ఇదొకటేనా అని పెదవి విరిచాడు కైలాసమూర్తి. పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు డబ్బు కాకపోతే మరేం ఖర్చు పెడతా నాన్నగారు? టక్కన సమాధానమిచ్చాడు శ్రీవాస్తవ. ఈ పుస్తకంలో కేవలం డబ్బు ఖర్చు గురించి మాత్రమే ఉంది. అది కాక మరేమైనా ఖర్చు పెట్టావేమో బాగా ఆలోచించి చెప్పు అన్నాడు డైరీ తిరిగిస్తూ. అబ్బా, ఖర్చంటే డబ్బే కదా నాన్నగారు, అంతకంటే పిల్లల కోసం ఖర్చు పెట్టాల్సినవి ఏముంటాయి విసుగ్గా అన్నాడు శ్రీవాత్సవ. ఉన్నాయిరా ఉన్నాయి. అది తెలియని నీ అజ్ఞానానికి నవ్వాలో ఏడవాలో నాకు అర్థం కావటం లేదు. బిడ్డల బ్రతుకుల్లో ఇంద్రధనుస్సులో లాంటి రంగులద్దటానికి ఖర్చు పెట్టాల్సింది కేవలం పచ్చినోట్లు కాదురా. నువ్వు డబ్బే ఖర్చు చేసావు కాబట్టి వాటి గురించి నీకు తెలుసు. తెలియనిది అనుబంధం, ఆప్యాయత, ముద్దు ముద్దు, మురిపం, చేరిక, చనువు, మమత, మమకారం. ఖర్చు చేయటం పిల్లల దృష్టిలో డబ్బు ఖర్చు చేసే యంత్రంలాగా కనిపించావు తప్ప ఒళ్ళో చేర్చి లాలించే మానవతా మూర్తిలా ముద్రపడలేదు. రాత్రి పడుకునే ముందర హోంవర్క్ చేశావా, హోంవర్క్ చేసే పడుకున్నారా అని తెల్లారు లేపినప్పుడు ట్యూషన్ టైం అవుతుంది, త్వరగా లేవండి అని రెండే రెండు ముక్తసరి మాటలతో పలకరింపులు, రంగురంగుల గాలిపటాలు తయారు చేసి పిల్లల చేత ఎగిరి వేయించటాలు, సరదా ఆటపాటలతో గడపటాలు, పండగ సందట్లు, సాయంకాలం అరుగు మీద కూర్చోబెట్టుకుని కమ్మని కథలు వినిపించటం, ఏది ఇందులో ఏ ఒక్క అనుభవమైనా వాళ్ళకి కలిగించారా? అనుభూతులను ఖర్చు చేశారా? చదువు ఒక్కటే బ్రతుకును ఉజ్వలంగా తీర్చిదిద్దదు. మీరనే కాదు, ప్రస్తుత సమాజంలో అందరూ డబ్బు ఒకటే పిల్లల కోసం ఖర్చు పెడుతున్నారు, మమతానురాగాలను కాదు. అమ్మా నాన్న వృద్ధులైన మాటల లాలింపులు కలువయ్యి వాళ్ళని వెంటాడుతుంది అని ఆగాడు కైలాసమూర్తి.
ఒరేయ్, మీ నాన్నగారు నిన్ను మామూలు చదువు చదివించినా నీతో చనువుగా ఉండి ప్రేమ చూపించినందువల్లే ఇప్పటికీ కూడా నువ్వు ఆయన్ని విడిచిపెట్టకుండా కలిసే ఉన్నావు. కానీ నీ పిల్లలు అలా కాదు. చిన్ననాటి మధుర శృతులకు చాలా దూరంగా పెరిగారు. ఇందులో వీసమేత్రమైనా వాళ్ళ తప్పు లేదురా. అమ్మగా అనన్య కూడా తప్పుగానే నడిచింది. అమ్మ తనలోని కమతను లోటు చేసింది. భావోద్విగ్నతకు ప్రతిబింబంలా ఉంది అన్నది ఇందుమతి. ఎప్పుడైనా పిల్లలు పిల్లలే, తెలుసో తెలియకో అలా ప్రవర్తించారు. ఇష్టం ఉన్నా లేకపోయినా మీరు చెప్పించిన చదువులే చదివారు. మీరు వృద్ధి చదివించినా ఎదిరించలేదు. స్వేచ్ఛ లేకుండానే గడిపారు. మరీ ఇంతకాలానికి మీకు దూరం అయ్యామన్న చింత కంటే స్వేచ్ఛ దొరికిందనే సంతోషమే అధికంగా నెలకొన్నది. ఆ స్వేచ్ఛతోనే తమకు నచ్చిన జీవిత భాగస్వాములను ఎంచుకున్నారు. ఇందులో వారి తప్పు నాకేమీ కనిపించడం లేదు. వారిని మీ అనుబంధాలకు దూరంగా ఉంచటం మీరు చేసిన తప్పు అన్నాడు కైలాసమూర్తి. నాన్నగారు, మేమేం కోరుకున్నామో అది నెరవేరింది తప్ప పిల్లలకు ఏం అందించాలో అది అందించలేకపోయాం. అదే మీ మాటల్లో మాకు తెలిసొచ్చింది. మేం చేసిన తప్పు మమ్మల్ని దారుణంగా హింసిస్తుంది. ఆపుకోలేని వ్యధ శ్రీవాస్తవని అలా పలికించింది. అనన్య కూడా పరితాపం వ్యక్తం చేస్తూ, అమ్మగా నా లాలనన్ను అనురాగాన్ని పెద్దగా అందించలేకపోయాను. చదువుతో పెంచాను తప్ప చనువుగా పెంచలేకపోయాను. ఆ దేవుడు నన్ను ఏ విధంగా శిక్షించినా సంతోషిస్తానని కంటతడి పెట్టింది. ఏమిటరా పసిపిల్లల కన్నీళ్ళు? పిల్లలే మిమ్మల్ని శిక్షించారు. ఎలాగో తెలుసా? ఇంతకాలం మీరు చెప్పినట్లు బుద్ధిగా విన్నాం. మరి మీరు కూడా మా మాట వినకపోతే గాని వీల్లేదంటూ తాము మెచ్చుకున్న వధువులను సిద్ధం చేసుకుని మరీ హెచ్చరించారు. మరి మీరు కూడా వారి అభిష్టాన్ని వ్యతిరేకించకుండా నిండుగా ఆశీర్వదించటం మీ కర్తవ్యం అంది ఇందుమతి కొడుకు కోడలతో. అవును, మీరు ఆ వచ్చే అమెరికా కోడలతో వచ్చిరాని ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడుతూ వారికి మన తెలుగు ముక్కలు నేర్పించండి అంటూ నవ్వేశాడు కైలాసమూర్తి. అవునరా, అమెరికా కోడలు ఎర్రగా బుర్రగా ఉంటారు. మా మనవలు కూడా ఎర్రగా బుర్రగానే పుడతారు అన్నది ఇందుమతి నవ్వుతూ. ఆ వాతావరణం తేలికపడి నవ్వుల జల్లులు కురిశాయి. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుంటాను.